బాలాజీ నగర్ జవహర్ నగర్ అంటేనే తెలంగాణ నలుమూల నుంచి దేశవ్యాప్తంగా ఎవరికి ఎక్కడ ఉపాధి కావాలన్నా మనని ఆ గడ్డ ఆదుకోవాలన్నా ఆదుకునే అడ్డ గడ్డ జవహర్ నగర్ అడ్డాది ఏమిటి ఇక్కడ పేరుకే యాభై వేల జనాభా అరవై వేల జనాభా అంటారు కానీ రోజు ఫ్లోటింగ్ పాపులేషన్ దాదాపు రెండు లక్షల దాకా ఉండే జవాన్ నగర్లో పద్మావతి గారు కొద్ది సంవత్సరాలుగా పేద పిల్లలు వాళ్ళు పూర్తి ఆర్ఫెడ్ పిల్లలు కావచ్చు సెమీ ఆర్ఫెడ్ పిల్లలు కావచ్చు అలాంటి పిల్లలకి ఆదుకోవాలి విద్య నేర్పాలి తల్లి తండ్రి లోని లేని లోటు సంకల్పంతో ఈ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసినట్టు కనబడతా ఉంది అనేక స్వచ్ఛంద సంస్థ దేశంలో ఇలాంటి కార్యక్రమాలు విడిగడతా ఉంది వీటి పేరుట బతికే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు కానీ మ్యాక్సిమం ఎక్కడో కమిట్మెంట్ ఉంటే తప్ప ఈ పని నిర్వర్తించలేము ఆమెకు అభినందన తెలియజేస్తా ఉంది ఈ కార్యక్రమానికి ప్రసిద్ధి కార్పొరేటర్ రాజ్యలక్ష్మి గారు సువర్ణ గారు ఇవాళ సుదర్శన్ రెడ్డి గారు నారాయణ రెడ్డి గారు బాల్యాద్రి గారు ప్రసాద్ రాజ్ గారు గౌరవ కార్పొరేటర్లు జయచంద్ర గారు కోటేష్ గారు సురేష్ గారు రాజు గారు సర్షన్ గారు పేరు అనుకోకుంటుంది గౌరవ అందరికీ పెద్దలందరికీ నమస్కారం ప్రపంచంలో దాతృత్వానికి లేదు వాస్తవంగా నాకు తెలిసి ప్రపంచానికి ఒక స్ఫూర్తిని సందేశాన్ని ఇచ్చిన మానేయుడు శ్రీకృష్ణ భగవానుడు అనేక గీత దేశాలలో గొప్ప ఒక అంశాన్ని మానవ జాతికి మానేయుడు శ్రీకృష్ణుడు ఇవాళ నీవు అనుభవిస్తున్న ఈ సంపద అనుభవిస్తున్న ఈ భోగం ఈ అంతస్తు నీది కాదు గతంలో మీరు ఎవరు దాన్ని అనుభవించు ఇవాళ అనుభవిస్తున్నావు రేపు మరొకరు అనుభవించేటువంటి అవసరం ఉంది మానవుడు ఈ గొప్ప జీవితాన్ని ఇలా మనం గొప్ప జీవితాన్ని సాధకతం చేసుకోవాలి మనిషి అని చెప్పి ప్రవచిస్తారు ఇంకా ఎక్కడ చనిపోయిన పోతే ఆ గీతోపదేశాన్ని ఎప్పుడేస్తూనే ఉంటారు గుర్తి చేస్తారు నువ్వు వచ్చేటప్పుడు ఏం తీసుకొని రాలే పోయేటప్పుడు కూడా ఏం తీసుకొని పోలేదు అని అంటే ప్రసాద్ మంచి పని చెప్పింది ఏది మిగులుతుంది నేను మరణించినాడు పరంపర వంద వందల మందో వెయ్యి మందో అంతకంటే ఎక్కువ మందో అయ్యో పాపం మంచోడు బాయ్ అనేటువంటి మాట అవుతుందో గదే నీ ఆస్తి గదే నీ ఆస్తి ఇవన్నీ ఆస్తి మనం అనేక కుటుంబాలు చూస్తాం ఏ తల్లిదండ్రులు అయితే మా పిల్లలు గొప్పగా చదవాలని గొప్పగా ఎదగాలని ఎదిగితే చూసి మరువాలని చెప్పి అనుకుంటారు తల్లి తన పిల్లల కోసం ఎంత పరితపిస్తుందో నేను దాని డీటెయిల్స్ ఉపవాసం లేదు తండ్రి బయటికి కనపడరు కానీ లోపల లోపలిని మంచి ఎదిగితే మురుస్తాడు గర్వపడతాడు అలాంటి తల్లిదండ్రులు గొప్ప ఎదిగిన తర్వాత అమెరికాలో పోయి ఇతర దేశాలకు పోయి గొప్పగా ప్రేమిస్తున్న వాళ్ళు ఉన్నారు పట్టించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ నాపై వస్తే చివరికి ఎట్లయిపోయిందంటే ఇవాళ ఆఫ్టర్ రిటైర్మెంట్ అంతా చూసావా ఆఫ్టర్ రిటైర్మెంట్ అనేది చాలా మంది ఏమనుకుంటారంటే పనికి వాళ్ళు ప్రొడక్టివిటీలో లేని వాళ్ళు అనుకుంటున్నారు కానీ వాస్తవంగా ఆఫ్టర్ రిటైర్మెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా గొప్పగా ఉంటుందనే విషయం చాలామంది గుర్తు చేసుకోరు మన ఉమ్మడి కుటుంబాలలో ఉమ్మడి కుటుంబాల్లో తన కొడుకులు తన కొడుకులకు పిల్లలు ఆ మనమలు మనమరాలు సమాజం సమాజంలో ఎథిక్స్ వాల్యూస్ మానవ సంబంధాల్ని పిల్లల మెదళ్లలో ఇన్కల్కేట్ చేసే వాళ్ళంతా కూడా వాళ్ళే వాస్తవం ఆ పిల్లల మీద ఇంకా అక్కడ చేస్తారు మంచి సంస్కారాన్ని సభ్యతని మానవ సంబంధాలని ఇవాళ నేర్పేవాళ్ళు టీచర్ సదులే కావచ్చు కానీ ఇవన్నీ నేర్పేటోళ్ళు ఇండ్లలో ఉండే పెద్ద మనుషులు ఏమైపోయింది ఇవాళ వాళ్ళు అమెరికాలో ఉంటారు వాళ్ళ పిల్లలు అక్కడే ఉంటారు ఇంట్లో పెద్ద మనిషి ఇక్కడనే ఉంటారు చూసుకోవడం చివరికి ఎక్కడికి పోతారంటే ఆనందాశ్రమాలు లేదా ఓంపత్ర దాంట్లో పోయేటువంటి పరిస్థితి వచ్చింది చాలా మంది ఏం బాధపడతారంటే నేను ఇంత కష్టపడి కళ్ళు కాని పెంచితే బాగుంటుంది అక్కడిసారి ఫోన్ చేసి చెప్తాను నీకు బోళ్ళు అయిందిగా మీకు చేయడానికి కష్టమవుతుంది మీరు పోయి ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఉండండి అని చెప్పి చేస్తున్న ఈ మధ్యకాలం చూస్తున్నా ఈ పిల్లల రెస్పాన్స్ చూసిన తర్వాత ఇంకా వీళ్ళ కోసం ఈ ఆస్తులు ఉంటుంది అని చెప్పి చాలా మంది ఇట్లాంటి పిల్లల పెంపకం చేసేటువంటి సంస్థలు దానం ఏ ఇదంతా వేస్ట్ నా నేను బతకడానికి నేను తెలియ సమస్య బతను అప్పటిగా కొంచుకొని మిగతా అంతా కూడా దానం చేయాలని చెప్పించే ఉన్నారు అది నిన్న మనలో అమెరికాలో రిచెస్ట్ మ్యాన్ ఆ బెట అట్ అంటున్నాడ ఎక్కడైనా భూతం పెరుగుతా దాంటాం ఇంత ఇట్లా కావాలి ఇట్లా కావాలి ఇవన్నీ అనుకుంటాం లాస్ట్కి వచ్చారు మనిషికి ఏం కనబడదు శూన్యం కనబడుతుంది కనబడేటప్పుడు మళ్ళీ ఈ వారిని భయపెట్టాలంటూ ఇవాళ ప్రపంచంలో నేను ఇట్లాంటి వాటికి ధాన్యం చేస్తానని చెప్పి చెప్తాను చాలా మంచి చేస్తుంది ఎందుకని ఈ చిన్న జీవితంలో ఇది అందుకోవాలి అది అందుకోవాలి అనుకుంటే అలాటం ఉంటుంది అది న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఎవరికి ఇబ్బంది కలగ పద్ధతిలో వస్తే సంతోషం కానీ ఇబ్బంది ఇతరులు ఇబ్బంది పెట్టి కూడా ఆ పని చేసినప్పుడు కూడా ఉంటాం ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఇక్కడ బాలాజీ నగర్లో బాలాజీ నగర్లో పద్మావతి గారు ఇవాళ ఇప్పుడున్నటువంటి సమాజంలో మనిషిని మనిషిని నమ్మని సమాజం ఉన్నది అపరమకాలు చూసిన సమాజం ఉన్నది మనకు సంపూర్ణంగా సహకరించని సమాజం ఉంది అర్థం చేసుకునే సమాజం ఉంది కాబట్టి మనం దేనికి వెరవకుండా జంకకుండా మీరు ఏ పని చేస్తున్నారో ఇవాళ వాళ్ళు ఆ జుమోటోన వాళ్ళు మీకు ఫీడింగ్ ఇండియా పెట్టి వాళ్ళు ఇట్లాంటి పిల్లలకి మంచి ఆహారాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు మీరు చెప్పేందుకు సంతోషం వాళ్ళకు అభినందన తెలియజేస్తా ఉన్నాను వాళ్ళకి అభినందన నేను ఒక రెండు విషయాలు మాత్రం ఇవాళ మీరు కానీ వీళ్ళ పనిచేసే టీచర్లు కానీ వీళ్ళు పనిచేసే ఆయాలు కానీ వాళ్ళకి ఎంత మానవతా దృక్పథం ఉండాలంటే అంటే ఆ పిల్లలకి తనే అమ్మ అనేటువంటి ఆ పద్ధతిలో వాళ్ళని చూసుకోవాలి అంటే వాళ్ళకి అమ్మలేని లేని అనురాగాన్ని పంచేటువంటి మనుషుల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని వాళ్ళు మంచిగా చూసుకునే ప్రయత్నం చేయండి ఇంకా ఎక్కడన్నా అవసరమైతే ఇంకా సాయం పొందండి కానీ ఇది చిన్నది కాదు ఇది కేవలం శాలరీ అనే కోణంలో పనిచేస్తే ఇది కాదు దీనికి శాలరీతో పాటుగా ఎక్కడో కమిట్మెంట్ ఉండాలి మరమత్వం ఉండాలి తన పిల్లలుగా భావించేటువంటి ఆ మాతృమూర్తి లక్షణాలు కలిగి ఉండాలి కాబట్టి ఇలా ఆ పిల్లల్ని మరింత మంచిగా చూసుకునేటువంటి కేంద్రంగా కోరుకుంటున్నా వాళ్ళకు పెట్టి ఆహారం కావచ్చు వాళ్ళు ఉంచేటువంటి రూములు కావచ్చు వాళ్ళ టైలెన్స్ కావచ్చు శుభ్రంగా ఉంచే శుభ్రంగా ఉంచే దానికి ఎక్కువ హైజీనిక్ గా వాళ్ళకు అట్లాంటి ఇంపార్టెన్స్ ఇవ్వాలి చదువు చదువు అందరూ గొప్ప లేం కాదు చదువు కాకపోతే వాళ్ళకి ఒక నమ్మకాన్ని వాళ్ళకి ఒక విశ్వాసాన్ని తన మీద తాను బతకలేటువంటి ఇవ్వాలి ఇచ్చే ఆ జ్ఞానాన్ని ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా నేను చూస్తే ఎప్పుడు పేదరికం శాపం కాదు పేదరికం శాపం కాదు అందరూ బంగారు స్పూన్తో తినోళ్ళే పెద్దోళ్ళు ఎక్కడ మాట తప్పు మనం చూస్తున్నాం డిస్కో తేకులల్లో పబ్బులలో ఇవాళ డ్రగ్స్ ఎవరైనా వాళ్ళు అయిపోతుండో చూస్తున్నాం ఇవాళ చివరికి ఎప్పుడైనా చెప్తున్నాం గంజాయి అడ్డగా మారిపోయిందని చెప్తున్నాను ఉక్కుపాకం పెట్టి చేస్తా అని చెప్తున్నారు కానీ అయితే లేదు డెఫినెట్గా ఎక్కడో మార్పు జరగాల్సిన అక్కడైతే ఉన్నది ఇవాళ ఎవ్వరు కూడా ఎవ్రీ ఈస్ ప్లేసింగ్ టెన్షన్ టుడే ఎవ్రీబడీ టెన్షన్ టుడే తన బిడ్డకు తన పెళ్లి చేయగలతో లేదు తన కొడుకు గొప్పగా ఎందుతో లేదు ఇలా నా కొడుకు ఇవ్వాల వాటిలోనే ఒక ఆందోళన వెంటాడుతూ ఉన్నది ఎందుకంటే ఇండివిజువల్ టెన్షన్ విచ్ ప్రివెల్ బై సొసైటీ లెక్క ఏర్పడుతుంది కాబట్టి డెఫినెట్ గా ఇవాళ ఈ బాలాజీ నగర్ లో ఈ పిల్లలకి ఈ పిల్లలకి వాళ్ళకు మంచి నేను పేదరికం చేప ఎందుకంటున్నా అంటే అనేక చరిత్ర చూస్తూ ఉంటాం ఇవాళ దీవుబాయ్ అంబానీ ఎక్కడో వచ్చి వచ్చిండ్రు అంటే మళ్ళా గక్కడి నుంచి వచ్చింది ఇవాళ బిల్ గేట్స్ బిల్ గేట్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మామూలు చదువు లేకపోయినా కూడా క్రియేటివిటీ ఉండి ధైర్యం ఉండి వచ్చింది ఎందుకంటే పిల్లలు కూడా వాళ్ళకు పేదరికం షాపా మాకు అమ్మ ఏడు మాకు నాన్న లేడు గుడిషల్లో ఉన్నాం పేదరికంలో ఉన్నాం మేము చిన్న స్కూల్లో చదువుకుంటున్నాం చిన్న స్కూలా పెద్ద స్కూలా ఇవాళ ఇక్కడ ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా కాదు పిల్లలకి కనుక కమిటీ ఉంటే మట్టిలో నుంచో అన్నట్టుగా వీళ్ళ నుంచో గొప్ప గొప్ప వాళ్ళు ఎదిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి పిల్లలకి ఆ విజన్ ఆ కమిట్మెంట్ ఉన్నట్టుగా తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ మాలాంటి కూడా మీకు మీరు ఏదో భూమి కోసం పెట్టుకున్నారు మీ సంస్థ గొప్పగా ఎదిగితే ఈ ప్రాంతంలో ఈ సంస్థ పట్ల గొప్ప గౌరవం వస్తే తప్పకుండా మాలాంటి వాళ్ళని సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తాం అది ఒక రోజుతో రాదు వట్టిగా ఒక రోజుతో రాదు అది చేయంగా వస్తుంది కాబట్టి ప్రజలే కోరుతారు మీ సర్వీస్ చూసిన తర్వాత మీ పిల్లల ఎదుగుదల చూసిన తర్వాత ఇక్కడ ప్రజలే కోరుతారు పాప మిల్లు చాలా మంచిగా పనిచేస్తున్నారు ఎంపీ గారు మనం సహాయం చేయాలని పోతారు కాబట్టి ఆ దాని ద్వారా వచ్చేది మీకు గా వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి మా సపోర్ట్ ఎలా ఉంటుందని చెప్పి భావిస్తూ మీకు శుభాకాంక్ష